అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం. ఇది ఆనందకరమైన అంశం కాదు, కానీ పహల్గాం దాడి ఇది పాకిస్తానీ మతోన్మాద, భారత మతోన్మాద, భారత ప్రజలపై విద్వేషం పెంచుకున్న, నింపుకున్న పాకిస్తానీ ప్రేరేపిత ముష్కరులు చేసిన క్రూరమైన దాడి. ఆ ఉగ్రవాదులు మానవాతీత రాక్షస పిశాచ శక్తులు. ఇక్కడ మనం గుర్తించాల్సింది, ఉగ్రవాదులు చంపాలనుకుంది భారతీయుల్ని, అందు ఎదురు తిరిగిన ముస్లింలు ఉన్నా చంపడమే వారి ధ్యేయం. వారు చంపాలనుకున్నది భారతీయుల్ని, ముస్లింలను, పిల్లలను, స్త్రీలను కాదు అని తెలుస్తుంది ఏ ఒక్కరికైనా ఆలోచిస్తే. మరియు భారత్లో కులోన్మాద, మతోన్మాద, ప్రాంతోన్మాద శక్తులను రెచ్చగొట్టి పురిగొల్పి భారత్లో భారత జాతీయ సమైక్యతాభావానికి తూట్లు పొడిచి అంతర్యుద్ధం రేపడమే వారి ధ్యేయం, వారు వేసిన ఉచ్చు. ఆ ఉచ్చులో భారత్ పడింది. మత సంబంధ ఉగ్రవాద చర్యగా కొంతమంది నేతలు గుర్తించారు. శత్రువులు ఆశించినట్లే రాజకీయంగా వాడుకోవడానికి కొంతమంది నమ్మి ఇతరులను నమ్మేలాగున ప్రసంగాలలో వాడుకున్నారు. హిందూ మతంపై ఉగ్రవాదుల దాడి అని మాట్లాడేవారు దయచేసి ఒకసారి ఆలోచించమని మనవి. ఎందుకంటే ముస్లింలను కాకుండా ఇతర మతస్థులను గుర్తించడానికి వారేం చేశారో, ఏం చేయగలరో మీకు తెలుసా? అలా ఎవరైనా ఆలోచించారా? సుంతి ఉంటే ముస్లింలు, లేనివారు భారతీయులు. అది మగవారు మాత్రమే. బట్టలు విప్పించారని చెప్తున్న సందర్భంలో సుంతిని బట్టి వారు ముస్లింలని, అది లేనివారు భారతీయులని, అది కూడా మగవారు మాత్రమే అని ఇప్పుడైనా ఆలోచించి, ఎందుకంటే వారు పిల్లల్ని చంపలేదు, స్త్రీలను చంపలేదు, ఇది గుర్తించాలి.
ఇప్పుడైనా ఆలోచించి ఇది భారత భూభాగంపై దాడి, మన భారతీయులపై దాడి, భారతీయ సమైక్యతపై దాడిగా మాత్రమే గుర్తించినప్పుడే మనం పాకిస్తానీ ఉగ్రవాదుల ఉచ్చులో పడము. ఇది మతంపై దాడిగా గుర్తిస్తే వారిని ఏమనాలో నాకైతే తెలియదు. ఈ దాడిని భారతీయులంతా ఏకకంఠంతో ఖండించి ప్రభుత్వం, ప్రతిపక్షాలు, త్రివిధ దళాలు తీసుకునే ఏ చర్యకైనా భారతీయులంతా మద్దతు తెలపాలి, తెలుపుతున్నారు కూడా. ప్రతి పార్టీ, ప్రతి పౌరుడు ఈ విషయంలో ఒకే మాట, వేరే మాటే లేదు, రాదు, రాకూడదు. అకారణంగా, అమానుష్యంగా భారతీయులపై దాడి చేసిన వారిని, చేయాలి అనుకునే వారిని ఈ భూమిపై లేకుండా చేయడం ఆధునిక మానవ ధర్మం. అది ధర్మమే. కానీ ఏ ఒక్క భారతీయుడు అంతర్గత యుద్ధానికి అక్కడ పక్కన పెడితే మన దగ్గరికి వస్తే ఏ ఒక్క భారతీయుడు అంతర్గత యుద్ధానికి కారకుడు కాకూడదని నా హృదయపూర్వక మనవి. మతం నీ ఇష్టం, వృత్తి నీ ఇష్టం. దీనిపై ప్రభుత్వానికి, ఎదుటి వ్యక్తులకు నిర్బంధనాలు ఏర్పరచడం మానవ ధర్మం కాదు. వీటి విషయంలో హక్కులు, బాధ్యతలు, స్వేచ్ఛ ఒకేలా ఉండాలి. అధికులు, అల్పులు అనే భేదం లేకుండా భారతీయతా భావాన్ని పెంచండి. ఎవరైనా ఈ దేశంలో పుట్టి పెరిగిన వారు ఏ కారణాన ఏ దేశానికైనా పొమ్మనే హక్కు ఎవ్వడికీ లేదు. అలా ఏ కారణానైనా ఒక భారతీయుడిని ఇంకో దేశం పొమ్మనేవాడు అతడు జాతీయతను అకారణంగా నిందించేవాడు, పొమ్మనేవాడు, ఎదుటివాడి జాతీయతను అకారణంగా నిందించేవాడు నిజమైన భారతీయుడే కాదు. అతడికి నిజమైన దేశభక్తి లేనే లేదు. ఏ భారతీయుడైనా ఏ కారణం చేతనైనా దేశద్రోహిగా లేదా మానవ మృగంగా లేదా ఒక క్రిమినల్గా అయినప్పుడు వాడిని భారత శిక్షా స్మృతి ద్వారా శిక్షించబడాలి లేదా ఉరితీయబడాలి. వాడి జీవితం భారత్లోనే శిక్షించబడాలి లేదా ఇక్కడి నుండే చట్ట ప్రకారం వాడి ప్రాణం పైకి పోవాలి, పైలోకానికి పోవాలి. కానీ ప్రక్క దేశానికి పొమ్మనే హక్కు ఏ భారతీయుడికి లేదు.
మన దేశం ఒక విభిన్నత కలిగిన దేశం. భారత జాతీయ సామరస్య విఘాతం కలిగించే ఏ అంశానికి ప్రభుత్వం దన్ను చూపడం, ప్రేమ చూపడం, ప్రత్యేకత చూపించరాదు. భారతీయుడా కాదా అనేదే ప్రభుత్వానికి కావలసిన, ప్రతి ఒక్కరికి కావలసిన అంశం. దయచేసి ఇది ప్రతి ఒక్కరూ గుర్తించండి. అదే భారత సమైక్యత బలం, ధైర్యం, ధర్మం. సామాజికంగా, జాతీయంగా ప్రతి వ్యక్తికి హక్కులు, విధులు, వాటి పరిరక్షణ ఒకేలా ఉండాలి. ఎక్కువ తక్కువ చూపడాలు, వాటి బలప్రయోగాలు అరికట్టాలి. ఏ దేవుని మందిరమైనా, అది గుడి కావచ్చు, చర్చి కావచ్చు, మసీదు కావచ్చు, ఏదైనా కూల్చినా, హాని కలిగించినా వాడు ఎవడైనా పట్టుకొని మరొకడు చేయని రీతిలో శిక్షించాల్సిందే. కానీ ఇతరులను నిందించుట ఒక వర్గంగానో, ఇతరులను నిందించుట ఏ పాలకుడికి తగదు, ఏ భారతీయుడికి తగదు. పాలకులు ప్రజలను ధర్మం, నీతి, న్యాయ మార్గాల్లో నడిపించే దీపాలు నాయకులు. అలాంటి వెలుగులో ప్రజలను నడిపించండి, పాలించండి. యుద్ధం వస్తే పాకిస్తాన్తో లేదా పాకిస్తానీ ఉగ్రవాదులతో యుద్ధం వస్తే ఎవరు చేస్తారు? భారతీయులే చేస్తారు. భారతీయులే యుద్ధం చేస్తారు. అంతే గాని హిందువులు మాత్రమే కానీ, ముస్లింలు మాత్రమే కానీ, క్రైస్తవులు మాత్రమే కానీ, సిక్కులు మాత్రమే కానీ, జైనులకు మాత్రమే కానీ, బౌద్ధులు మాత్రమే కానీ చేయరు. మతాల వారి సైన్యం యుద్ధం చేయరనే అత్యున్నతమైన, అతి సరళమైన అంశాన్ని ప్రతి భారతీయుడు, ప్రభుత్వం గ్రహించాలి, విస్మరించకూడదు. మీ మాటల్లో, చేతల్లో కూడా భారతీయతను, భారత సమైక్యత భావాన్ని పెంపొందించమని నా సహోదరులందరినీ వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను, అర్థిస్తున్నాను. పాకిస్తానీ ఉగ్రవాద చర్యలపై మన ప్రభుత్వం, ప్రతిపక్షం, త్రివిధ దళాలు చర్చించి తీసుకున్న ఏ నిర్ణయానికైనా, ఏ చర్యకైనా ప్రతి భారతీయుడి మద్దతు, ప్రతి భారతీయుడి మద్దతు ఉంటుందని, ఉండాలని ఆశిస్తూ, అభ్యర్థిస్తూ, అర్థిస్తూ మీ ఆనందం. ఇలా మాటలతో పాటలతో ఎల్లప్పుడూ మిమ్మల్ని విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ నమస్తే, ధన్యవాదాలు. జై భారత్, జై జై భారత్.